ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ఎంపీ, సీనియర్ రాజకీయ విశ్లేషకులు ఉండవల్లి అరుణ్ కుమార్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనపై చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. ఉండవల్లి సాధారణంగా ఏ పార్టీకి అనుకూలంగా లేదా వ్యతిరేకంగా మాట్లాడకుండా కేవలం వాస్తవాలు, గణాంకాల ఆధారంగానే తమ అభిప్రాయాలను వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ పాలన తీరుపై ఆయన వ్యక్తం చేసిన కొన్ని సానుకూల అంశాలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక సందర్భంలో మాట్లాడుతూ, గతంలో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని కూటమి పాలనతో పోల్చినప్పుడు వైఎస్ జగన్ నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన కొన్ని అంశాల్లో మెరుగ్గా ఉందనే అభిప్రాయాన్ని పరోక్షంగా వ్యక్తం చేశారు. గత కూటమి పాలనలో విధానాలు అమలు, ఆర్థిక నిర్వహణ, ఇతరత్ర అంశాలపై ఆయన తరచుగా విమర్శలు చేసేవారు. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై ఆయన ఆందోళన వ్యక్తం చేసేవారు. అయితే ప్రస్తుతం జగన్ ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలు, ముఖ్యంగా పేద వర్గాలు నేరుగా లబ్ధి చేకూర్చే విషయంలో దృఢంగా అడుగులు వేయడాన్ని ఆయన గుర్తించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కీలక సంస్కరణలు, పాలనా పద్ధతుల్లో తీసుకొచ్చిన మార్పులు ప్రజలకు చేరువయ్యేలా ఉన్నాయని ఉండవల్లి అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా నవరత్నాలు వంటి ప్రధాన పథకాల ద్వారా విద్య, వైద్య, వ్యవసాయ రంగంలో సామాన్య ప్రజలు పొందుతున్న ప్రయోజనాలను ఆయన ప్రస్తావించారు. పాలనలో పారదర్శకత, అవినీతికి తావు లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి నిధులు జమ చేయడం వంటి చర్యలు మెరుగైన ఫలితాలను ఇస్తున్నాయని ఆయన విశ్లేషించారు. అదే సమయంలో ఉండవల్లి కేవలం ప్రశంసలకే పరిమితం కాలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ముఖ్యంగా అప్పుల భారం విషయంలో ఆయన ఆందోళనను యథావిధిగా వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాల అమలు అవసరమే అయినప్పటికీ రాష్ట్ర ఖజానాపై పడుతున్న ఒత్తిడిని తగ్గించడానికి దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు అవసరమని ఆయన సూచించారు. అప్పులు పెరగకుండా రాష్ట్ర ఆదాయ వనరులను పెంచడానికి ప్రభుత్వం మరింతగా దృష్టి పెట్టాలని ఆయన తరచుగా తన విశ్లేషణలో పేర్కొన్నారు. మొత్తం మీద ఉండవల్లి అరుణ్ కుమార్ వ్యాఖ్యలను పరిశీలిస్తే ఆయన వైఎస్ జగన్ పాలనను గుడ్డిగా సమర్థించలేదు. కానీ కూటమి ప్రభుత్వంతో పోల్చినప్పుడు ప్రస్తుత ప్రభుత్వం సంక్షేమంపై పెడుతున్న దృష్టి, పథకాల అమలులో చూపుతున్న పారదర్శకత వంటి కొన్ని కీలక అంశాల్లో మెరుగ్గా ఉందనేది ఆయన అభిప్రాయ సారాంశం కనిపిస్తుంది. ముఖ్యంగా పాలనలో సానుకూల అంశాలు శభాష్ జగన్ అంటూ కొనియాడడం, అదే సమయంలో ఆర్థిక జాగ్రత్తల గురించి హెచ్చరించడం వంటి ద్వంద్వ వైఖరి ఆయన రాజకీయ విశ్లేషణలో స్పష్టంగా కనిపించింది. రాష్ట్ర రాజకీయాల్లో అనుభవం ఉన్న వ్యక్తిగా పార్టీలకు అతీతంగా ఉండవల్లి చేసే వ్యాఖ్యలు రాష్ట్ర ప్రజల ఆలోచనల విధానాన్ని ప్రభావితం చేయడంలో సందేహం లేదు. ఆయన విశ్లేషణ రాజకీయ పార్టీలకు దిశానిర్దేశం చేసేలా ఉంటాయి.